Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అద్భుతమైన చిట్కా మీకోసం చెప్పబోతున్నాను నేను. అందరికీ ఉపయోగపడే చిట్కా అండి. అది ఏంటి అనుకుంటున్నారా? మన ఇంట్లో బల్లులు, ఈగలు, అలానే బొద్దింకలు, ఇంకా ఎలుకలు ఏంటివైనా సరే, అలానే దోమలు కూడా, వీటినన్నిటినీ తరిమి కొట్టే ఒకే ఒక్క ఉపాయం అండి. అది ఏంటనుకుంటున్నారు? ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియో మొత్తం చూసేస్తే మీకే అర్థమవుతుంది. చూసారు కదా, జెట్టు, మస్కిటో జెట్. ఇది మనం మస్కిటో జెట్ని దోమలు తరమడానికి మాత్రమే వెలిగించి అక్కడ పెడుతుంటాం కదా, దీన్ని అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు అండి. ఇంట్లో దోమల్ని, ఎలుకల్ని, బల్లుల్ని వేటిని రానియకుండా తరిమి కొట్టే చిట్కా అనమాట. చూసారు, ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకోండి. నీళ్లు తీసుకున్న తర్వాత ఇలా మస్కిటో జెట్ ఆయిల్ని, ఇంకా మీరు కొంచెం చిన్న చిన్న ముక్కలు అవి ఇరిగిపోతూ ఉంటే మనం వెలిగించేటప్పుడు అవన్నీ ఒక పక్కకు పెట్టుకొని కూడా దీన్ని చేసుకోవచ్చు. ఆ మస్కిటో జెట్ని ఆ నీళ్ళల్లో వేసేయండి. స్టవ్ వెలిగించి పెట్టానండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ వాటర్లో చిన్న చిన్న ముక్కలుగా చేసి అలా వేసిన తర్వాత కొన్ని ఎండుమిర్చి తీసుకోండి. ఆ కొన్ని ఎండుమిర్చిని తీసుకొని ఇలా చేసి అదే నీళ్ళల్లో వేయండి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేసాను, కొంచెం కర్పూరం బిళ్ళ. ఇలా చేస్తే ఇవి ఈ వాసనకి ఇంట్లోకి ఎలాంటి క్రిమికీటకాలు కూడా రావండి. బొద్దింకలు కానీ ఎలుకలు కానీ వాటన్నిటికీ బయటకు వెళ్ళిపోతాయి, బయట నుంచి ఇంట్లోకి కూడా రావు దోమలు కూడా. ఇవి కాసేటప్పుడు బాగా ఘాటు వస్తుంది, కొంచెం కావాలంటే మాస్క్ పెట్టుకొని కాయండి. తయారు చేసేటప్పుడు మాత్రం ఇలా అనిపిస్తుంది. తర్వాత మనం స్ప్రే బాటిల్లో పోసుకొని ఎక్కడ కావాలంటే అక్కడ మూలల్లో మనకి ఇబ్బందిగా ఉన్ దోమలు ఈగలు ఎక్కువగా ఉంటున్నాయి అన్న చోట స్ప్రే చేస్తే చాలండి, అవి ఇంకా దరిదాపులకు కూడా రావు. చూసారా, అది కాగే కొంది కలర్ చేంజ్ అయిపోతూ ఉంది. ఇది బాగా ఉపయోగపడుతుందండి. నేను ఫస్ట్ తెలుసుకున్నప్పుడు ఇది ఎంతవరకు యూజ్ అవుతుందో అనుకున్నాను, కానీ చాలా బాగా ఉపయోగపడుతుంది. దోమలు కూడా మొత్తం వెళ్ళిపోతున్నాయండి. ఇంకా బొద్దింకలు అలాంటివి కూడా ఈ వాసనకు అస్సలు రావంట. బల్లులు కూడా వెళ్ళిపోతున్నాయండి. ముఖ్యంగా బల్లులు పెడితే చాలా ఉంటుంది కదా, బల్లులు అయితే బయటకు వెళ్ళిపోతున్నాయి. ఆ వాసనకి స్ప్రే చేసిన చోట అస్సలు ఉండట్లేదు. చూసారా, అది కాగిన తర్వాత స్టవ్ ఆపేసిన తర్వాత ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు కాసుకోండి. కాగిన తర్వాత చూడండి, స్టవ్ ఆఫ్ చేసి కొంచెం వెనిగర్ వేసాను. చూసారా, ఇప్పుడు వీటిని స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత స్ప్రే బాటిల్లో పోసుకొని మనం మనకి అక్కడక్కడ దోమలు బల్లులు ఎక్కువగా ఉన్నాయి అన్న చోట స్ప్రే చేస్తే చాలండి. అవి దరిదాపులకు కూడా రావు. బల్లులు అంటే బల్లులను చూసి చాలామంది భయపడుతూ ఉంటారు, వాటిని తరమాలన్నా కూడా పెద్ద సవాల్ అనమాట. అలాంటి వాటికి ఈ చిట్కా అద్భుతంగా పనిచేస్తుందండి, చాలా బాగా పనిచేస్తుంది.
చూసారా, పూర్తిగా చల్లారిపోయినాయి. నేను ఇప్పుడు వడగట్టేసి ఒక స్ప్రే బాటిల్లో తీసుకున్నామంటే మనకు చాలా రోజులు అవుతుందండి, వస్తుందండి. ఒక లీటర్ తయారు చేసుకున్నామంటే చాలు, ఇవి ఏమి పాడయ్యేది కూడా ఏముండదు, ఎలాంటి ఇబ్బంది లేదు దీనివల్ల. ఈ బాటిల్లో పోసేసుకొని మనం మూత పెట్టేసుకొని కావాల్సినప్పుడల్లా స్ప్రే చేయవచ్చు. డైలీ ఒకసారి చేస్తే చాలండి. మూలల్లో వాటిల్లో ఆ ఘాట్ అనేది అయితే బాగా ఉంటుంది. ఆ ఘాటు వల్ల, మస్కిటో కాయిల్ స్మెల్ వల్ల ఏమో తెలియదు కానీ దోమలు వెళ్ళిపోతున్నాయి, అలానే బల్లులు కూడా రావటం లేదు. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంది కదండి. చూసారా, ఇలా స్ప్రే బాటిల్లో పోసి మూత పెట్టేశాను. ఇంకా మీకు కావాల్సిన మూలల్లో, సోఫాల కింద, మంచాల కింద ఎక్కడ కావాలంటే అక్కడ కొంచెం స్ప్రే చేస్తే చాలు, మీకు అద్భుతంగా ఉపయోగపడుతుందండి. ఈ స్ప్రే బాటిల్ కొంచెం మూత సరిగ్గా లేదు, ఇంకా మంచి స్ప్రే బాటిల్ అయితే చక్కగా మనకి తుప్పర్లాగా పడతాయండి. ఇది కొంచెం ఎక్కువ పడుతుంది కదా, అవంటే మనకి స్ప్రే లాగా పడుతుంది. ఇది కొంచెం ఖరాబ్ అయ్యింది కాబట్టి అలా కనిపిస్తుంది. మీరు మంచి బాటిల్లో మనకి కాలిన్ అవి ఉంటాయి కదా, అవి వాడేసిన బాటిల్లో అయినా పోసుకోవచ్చు. ఇలా పోసి మనకు కావాల్సిన చోట స్ప్రే చేసామంటే చాలండి, అక్కడ ఉన్నవి అన్నీ వెళ్ళిపోతాయి, బయట నుంచి లోపలికి రావు. చాలా బాగుంది కదండి. చేసుకోవడం కూడా ఎంత సింపుల్గా ఉందో చూసుకోండి. దీనికి పెద్ద ఖర్చు కూడా లేదు. ఏవేవో ప్రయోగాలు చేసే కంటే ఇలాంటివి చేసి మనం ఒకసారి చేసుకున్నామంటే నెల రోజుల దాకా వాడుకోవచ్చు అండి. మాట మాటికి చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూసారా, కర్టన్ల వెనకాల, ఇలా సోఫాల వెనకాల, మనకి ఇంకా ఎక్కడైనా మూలల్లో, మంచాల కింద అలా కొట్టుకుంటే చాలండి. ఇగో కిచెన్లో కూడా మూలల్లో కొట్టుకొని, మూలల్లోకి మనకి బొద్దింకలు అవి వచ్చి చేరుతుంటాయి కదా, ఆ మూలల్లో అక్కడ కొట్టుకున్నాగా సరిపోతుంది. ఇంకా అవన్నీ రాకుండా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, బల్లుల్ని, దోమల్ని, ఈగల్ని, ఎలుకల్ని తరిమి కొట్టే ఏకైక చిట్కా, ఒకే ఒక చిట్కా ఎంత బాగా యూజ్ అవుతుందో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.